ఎరువుల కొరత రానియకుండా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో సూచించారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి పంపుతున్నటువంటి ఎరువుల వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఉంచాలని కూడా తెలియజేశారు. సీజన్ ఏదైనా సరే ఎరువుల కొరత రానియకుండా అందుబాటులో ఉండే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రైతుల ఆధార ధృవీకరణతో ఎరువులను పంపిణీ చేసే విధంగా చూడాలని, ఎరువులు అవసరమైతే డో రైతులకు డోర్ డెలివరీ చేద్దామని కూడా ముఖ్యమంత్రి గారు తెలియచే తెలిపారు. అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని ఆక్వా రైతులకు విద్యుత్ రాయితీ వర్తించదన్నారు చంద్రబాబు గారు. రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి ముప్పై రోజులు గడువు ఇస్తున్నాము. ఆ తర్వాత ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ పథకం వారికి వర్తించదు. ఈ గడువులోపే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా లబ్ధి పొందినా వెంటనే తొలగిస్తామని కూడా ఈ విధంగా ఆయన హెచ్చరిక జారీ చేశారు. కాబట్టి ఎవరైనా లబ్ధి పొందాలంటే ముందుగానే దరఖాస్తు చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అనేటటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అవసరమైతే డోర్ డెలివరీ కూడా ఎరువుల విషయంలో చేయాలి అని కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. నమస్తే.